వందన వందన వందన. దేవుణ్ణి ఇది అడుగుతున్నావు.
జాయింట్ పెయిన్స్ ఉన్నాయి నాకు, బొక్కలు అరుగుతున్నాయి, బోన్స్ అరుగుతున్నాయని మొన్న డాక్టర్ గారు చెప్పారు.
బోన్స్ అరిగిపోతున్నాయి,
టాబ్లెట్స్ జీవితాంతం వాడాలని చెప్పారు.
జీవితాంతం ట్యాబ్లెట్స్ వాడాలని చెప్పాడట. కానీ ప్రభు నా ఇప్పుడు ఏమడుగుతుందంటే, ఒక అసాధారణమైన కార్యం చేయి ప్రభు నా జీవితంలో. నా లైఫ్లో ఇంకా ఎప్పుడు ఆ ట్యాబ్లెట్ దాని కొరకు పడకూడదని అడుగుతుంది.
ఆమేన్.
అదే దేవుని జీవితంలో చేయబోతున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు నీ శరీరమును తాకుతున్నాడు. క్రీస్తు యేసు శక్తి నిన్ను తాకుద్ది. వందన. ఆ బోన్స్, ఆ ఎముకలన్నిటిని పరిశుద్ధాత్మ దేవుడు తాకుతున్నాడు. ఆ ఎముకలు అరిగిపోవటానికి కారణమైన దురాత్మ, చీకటాత్మ, చేతబడి బాణమతి కార్యం అవి కాలిపోతున్నాయి. వందన. పరిశుద్ధాత్మ శక్తి నిన్ను తాకుతున్నది. టచ్. ఏ డాక్టర్ అయితే నీ బోన్స్ అరిగిపోతున్నాయని చెప్పాడో, వన్స్ అగైన్ ఒకసారి హాస్పిటల్కి మర్ర వెళ్ళు, ఇక నీ మెడిసిన్ వేసుకునే పని లేదు అని ఆనోడుతూనే చెప్తాడు దేవుడు. హల్లెలూయానండి.